జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టరు 5 విభాగము 24 ధర్మరాజు రాజ్య స్వీకరణ చేయను అంటుంటే ధర్మంగా రాజ్య స్వీకరణ చేయాలి అని చెప్తున్నారు అర్జునుడు, నకుల సహదేవులు కూడా. విందాం. వైశంపాయన మహర్షి, భీముని యొక్క తర్కము బాగానే ఉన్నది కదా, ధర్మబద్ధమైనటువంటి తర్కాన్ని చెప్పాడు అన్నకు తమ్ముడు. ఇంకను ధర్మరాజు తన మొండి పట్టు పట్టుకుని ఉన్నారా, విడిచిపెట్టారా, లేక ఇంకెవరైనా ఏమైనా చెప్పారా, చెప్పండి ఋషివర్య అన్నాడు జనమేజయ మహారాజు. రాజన్, లేదు, ఇంకా ధర్మరాజు తన పట్టును వీడలేదు, ఇంకా రాజ్యాన్ని త్యాగం చేస్తున్నానే అని చెప్తూనే ఉన్నాడు. అప్పుడు అర్జునుడు మరలా ధర్మరాజుకు ఈ విధంగా చెప్తున్నారు. మహారాజా, పూర్వము ఇంద్రుల వారు బ్రాహ్మణ బాలులకు పక్షి రూపంలో దర్శనమిచ్చి, ఓ బ్రాహ్మణ బాలులారా, మీరు బ్రాహ్మణ ధర్మాలను అమలు చేయండి, లేకపోతే మీకు అధర్మాలు అంటుకుంటాయి అని చెప్పారు. బ్రాహ్మణులు వేద మంత్రాలతో యోగ్యమైనటువంటి కర్మలను ఆచరించాలి, అట్టి కర్మలను వారు అనుష్ఠించాలి. అలాగే గృహస్థులు అతిథులకు ఆదరణ చేయాలి. గృహస్థులు పితృదేవతలకు తృప్తిపరుస్తూ వారికి శిష్టాచారాన్ని పాటిస్తూ సకల కర్మలు చేయాలి. పెద్దలకు పెట్టినటువంటి శిష్టాన్నాన్ని ఆ గృహస్థులు భుజించాలి. రాజులు కూడా గృహస్థులే కనుక రాజులకు కూడా ఈ ధర్మం వర్తిస్తుంది అని చెప్పాడు ఇంద్రుడు. ఇట్టి వర్ణాశ్రమ ధర్మము గృహస్థులకి ఉంటుంది. గృహస్థాశ్రమములో ధర్మము చేయుట సక్రమంగా ఉన్నచో వారు పుణ్యలోకాలకు చేరుకుంటారు. గనుక ఓ మహారాజా ధర్మరాజా, నీవు గృహస్థుడివి, మహారాజువి గనుక గృహస్థ రాజధర్మాలను నీవు నెరవేర్చాలి. అందువలనే నీవు ఈ రాజ్యాన్ని ఏలుకోవాలి. కష్టపడి సంపాదించిన రాజ్యాన్ని విడిచిపెట్టరాదు. ఆ పైగా నీవు గృహస్థుడివి గనుక గృహస్థాశ్రమం నెరవేర్చాలి. ఇలా అనగానే అర్జునుడి తమ్ముడు నకులుడు వచ్చి, జ్యేష్ఠభ్రాత మహారాజా, నేను విన్న ధర్మసూత్రములు చెప్పేదను వినండి. ధర్మశాస్త్రముల ప్రకారము ఒక త్రాసులో గృహస్థాశ్రమాన్ని, ఇంకొక త్రాసులో సన్యాసాశ్రమము, బ్రహ్మచర్య ఆశ్రమము, వానప్రస్థాశ్రమము మూడింటిని వేసి తూయగా ఈ మూడు ఆశ్రమాలు గృహస్థాశ్రమానికి సరిగ్గా తూగినవి. అంటే గృహస్థాశ్రమం అంతటి గొప్పది గనుక నీవు గృహస్థువు, గృహస్థాశ్రమాన్ని నిర్వహించాలి, రాజ్యాన్ని పరిపాలన చేయాలి. ఈ సృష్టిలో ఈశ్వరుడు పరమేశ్వరుడు ఎవరు, ఏ పనిలో నిర్ణయించాడు, అతడు ఏ పని ఎవరు చేయాలని నిర్ణయించాడు, వాటిని కాదని, వేదములలోని ధర్మాలను కాదని నీవు సొంతంగా నిర్ణయం చేయుట తగునా? నీకు ఈశ్వరుడు వేదములు నిర్ణయించినది రాజ్య పరిపాలన అనే ధర్మము. నీవు గృహస్థువు గనుక నీ భార్య బిడ్డలతో నీవు గృహస్థాశ్రమాన్ని నిర్వహించుట. నీకు ఈశ్వరుడు వేదములు ఇచ్చిన ధర్మాన్ని కాదని రాజ్యపాలన మాని గృహస్థాశ్రమాన్ని విడిచి అడవులకు ఎలా పోయెదరు? బ్రహ్మచర్యాన్ని ఎలా అవలంబిస్తారు? ఇది ధర్మ ఉల్లంఘన కాదా? ఇది వేదాలకు దైవానికి వ్యతిరేకం కాదా? మహారాజా, పూర్వం ఉన్న మహారాజులు చక్రవర్తులు ధర్మాన్ని అనుసరించి యుద్ధము చేయలేదా? శత్రు రాజ్యాలను జయించలేదా? శత్రువులను సంహరించలేదా? ఆ యుద్ధాలలో శత్రురాజులు మరణించలేదా? జీవములు మరణించలేదా? ఆ రాజ్యాలను గెలుచుకున్నటువంటి రాజులు పరిపాలన చేయలేదా? వారు సంతోషంగా లేరా? ధర్మంగా లేరా? వారు పుణ్యలోకాలు చేరుకోలేదా? నాటి శ్రీరాముడు కానీ అతని సోదరులు కానీ ధర్మయుద్ధాలు చేయలేదా? అది ఎంత హింస అని అనుకుంటే వారు మరి పుణ్యలోకాలకు ఎలా చేరుకున్నారు మహారాజా? రాజా, మీకు తెలియను, క్షత్రియునికి యుద్ధము ధర్మము. యుద్ధముతో భుజబలంతో రాజ్యాలను గెలుచుకుంటూ కూడా ధర్మమే. వాటిని ధర్మంగా పరిపాలన చేయటం కూడా ధర్మమే. అలా ధర్మంగా మనం కురుక్షేత్రంలో యుద్ధం చేసి ఎంతోమంది రాజులను సంహరించాం. ఆ వచ్చిన రాజ్యాన్ని నేడు నేను పరిపాలన చేయను అని అనుట మీకు ఇది ధర్మము కాదు కదా. ఇలా అనేసరికి ధర్మరాజు మాట్లాడలేదు, ఊరకున్నాడు. అప్పుడు సహదేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు, రాజన్, జ్యేష్ఠభ్రాత మహారాజా, నేను నీ చిన్న తమ్ముడు సహదేవుడిని, నాకు తెలిసిన ఒక ధర్మాన్ని చెప్తాను వినండి.
క్షత్రియుడు రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న రాజు తాను చేయవలసినటువంటి ధర్మబద్ధమైన కార్యాన్ని చేయక వేరే కార్యాలు చేస్తే అది అతనికి ధర్మము కాదు. అలాగే మానవుడు తాను చేయవలసిన ధర్మాలు మాని ఇతర ధర్మాలు చేస్తే అతనికి ఎన్నటికీ మోక్షము కానీ ఉత్తమ లోకాలు కానీ రావు. మునుపు సూర్యవంశరాజులైనటువంటి ఇక్ష్వాకుడు, హరిశ్చంద్రుడు మొదలగు వారు ధర్మయుద్ధాలు చేయలేదా? ధర్మంగా రాజ్యాన్ని పరిపాలన చేయలేదా? వారు మోక్షాన్ని పొందలేదా? వారు నేటికి కూడా ఉత్తమ విష్ణులోకాలలో ఉన్నారు, తెలుసు కదా. నేడు నీవు ధర్మంగా పరిపాలన చేయవలసిన ఆవశ్యకత ఉన్నది. ధర్మంగా ఈ రాజ్యాన్ని మనం గెలుచుకున్నాము యుద్ధంలో. దానిని మీరు సింహాసనంపై నుండి ధర్మంగా రాజ్యాన్ని పరిపాలన చేయాలి. నీవు గృహస్థుడివి గనుక నీ భార్య బిడ్డలతో గృహస్థాశ్రమాన్ని ధర్మంగా నిర్వహించాలి. అన్నార్తులకు, పేదవారికి, అతిథులకు గౌరవించాలి. అది గృహస్థునిగా నీ ధర్మము కాదా? నీకు అడవులకు పోయి తపస్సు చేసుకునుట అన్య ధర్మము, అది నీకు ధర్మము కాదు. అది ధర్మోల్లంఘనయే కాగలదు. గనుక రాజ్యపాలనకు ఉపక్రమించుము, అది ఏ నీకు ధర్మము అగ్రజ అని విన్నవించాడు సహదేవుడు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.